కాబట్టి రెండో స్థానానికి అధిపతి అయిన గురువు యొక్క విద్య చదివితే ఎంబీఏ చదవచ్చు, అలాగే బ్యాంకింగ్ చదవచ్చు, కామర్సు, ఇలా చాలా విషయాలున్నాయి. ఇవన్నీ గురువు ఆధారంగా చదవాలి. అదేవిధంగా ఇక్కడ తర్వాత ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, వీనస్. శుక్రుడి ఆధారంగా హోటల్ మేనేజ్మెంట్ చదవచ్చు, టెక్స్టైల్ సంబంధించి చదవచ్చు, కంప్యూటర్ సంబంధించింది చదవచ్చు, ఇంజనీరింగ్ వృత్తికి సంబంధించిన చదువు చదవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెండో స్థానం ఖాళీ, రెండో భావాధిపతి మూడులో ఉన్నాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగుకి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదికి అధిపతిగా ఉన్నది వీనస్. నాలుగుకి తొమ్మిదికి అధిపతిగా ఉన్నటువంటి వీనస్ నాలుగో స్థానం కేంద్ర రాశి, తొమ్మిదో స్థానం భాగ్యస్థానం. ఇది ఈ యొక్క వీనస్ అనేది వృశ్చిక రాశిలో ఉంది. వృశ్చిక రాశికి అధిపతిగా ఉన్న కుజుడు లగ్నంలో ఉంది.